SabarimalaYatraలో మొదట వావరస్వామిని ఎందుకు దర్శించుకుంటారో తెలుసా? వావర మదురై సమీపంలో ఒక గ్రామంలో పుట్టాడు. చిన్నప్పటి నుంచే బలమైన వీరుడు, యుద్ధ కళలు బాగా వచ్చేవి. కానీ జీవనం కోసం అడవుల్లో దోపిడీలు చేసేవాడు. అతని పేరు వినగానే ప్రజలు అందరూ భయపడేవారు. కానీ ఒక రోజు AyyappaSwamy పులిపాల కోసం అడవిలోకి వెళ్తాడు. అప్పుడు ఒక బందిపోటు అయ్యప్ప స్వామిపై దాడి చేయడానికి వస్తాడు. కానీ ఎప్పుడైతే ఆ బందిపోటు దివ్యకాంతితో మెరిసిపోతున్న అయ్యప్ప స్వామిని చూస్తాడో తన దొంగ స్వభావం మారి అయ్యప్ప స్వామికి పరమ భక్తుడైపోతాడు. అతనే వావర. వావర ఏడుస్తూ అయ్యప్ప స్వామి కాళ్లపై పడిపోయి, స్వామి, నేను చేసిన పాపాలను మన్నించి నన్ను మీ దాసుని చేసుకోండి ప్రభు అని అంటాడు. అప్పుడు AyyappaSwamy నవ్వుతూ, లేదు వావర, నీవు నా స్నేహితుడివి అంటూ హత్తుకుంటాడు. ఆ రోజు నుంచి వావర దోపిడీ మానేసి అయ్యప్ప స్వామికి భక్తుడు, అత్యంత సన్నిహితుడు అయిపోతాడు. అలాగే మహిషి రాక్షసితో AyyappaSwamy యుద్ధం చేసేటప్పుడు సహాయం కూడా చేస్తాడు. యుద్ధం ముగిసిన తర్వాత వావర అయ్యప్ప సేవలోనే లీనమైపోతాడు. AyyappaSwamy శబరిమలలో కొలువు తీరిన తర్వాత వావర కొద్ది రోజులకు మరణిస్తాడు. దాంతో AyyappaSwamy పాండ్యరాజు రాజశేఖరుడి కలలో వచ్చి, నా స్నేహితుడు వావర కోసం Erumeli లో సమాధి కట్టించమని, అలాగే నా భక్తులు ముందు వావరని దర్శించుకోవాలని చెప్పాడంట. ఇది VavaraMahathyam అనే పాటలో ఉంది. అప్పటి నుండి SabarimalaYatra Erumeli వద్ద నుండి ప్రారంభమవుతుంది. కానీ AyyappaSwamy ఎందుకు పులిపాల కోసం అడవిలోకి వెళ్ళాడో తెలుసా? ఈ కథ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మన తెలుగు వేదిక్ వైబ్స్ ని ఫాలో అయిపో.